Hi guys, Venkat mission tech ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏంటంటే నేను సినిమా కొరకు రాసుకున్న డైలాగ్స్ ఉన్నాయి, ఒకసారి చెప్తా వినండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకి ఉద్యమం అంటే నరాలు నిలబడతాయి, రక్తం ఉప్పెనలా ప్రవహిస్తుంది, శరీరం శివతాండమాడుతూ, ప్రాణం పోయిన పాట మరువడు, ఊపిరి ఆగిన నినాదమాపడు, కదం తొక్కుతూ పదం పాడుతూ ఉరికే ఉద్యమ వీరుడై, ఒళ్ళు జల్లెడై నేల కొరుగుతూ వదిలే మాటలు తూటాలై, ఒరిగిన అన్నల ఉద్యమ స్ఫూర్తితో అదరడు బెదరడు చిచ్చెర పిడిగై, జడివానకు ఎదురెల్లుతూ కెరటాలను తలదన్నుతూ, కమ్మిన చీకట్లలో దీపమంచున వెలిగిన కిరణమై, బానిస బతుకులు మనకొద్దంటూ డప్పు దరువుతో గొంతు సరముతో గుండెలు చీల్చే ఉగ్రవదరుడై. ఇలా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ డైలాగ్, నినాదాల వల్లనో ఉద్యమాల వల్లనో కమ్యూనిస్ట్ సిద్ధాంతాల వల్లనో రాదు విప్లవం, కడుపులోని ఆకలి మంట కన్నీటి దారలా రాలి రగులుకుంటుంది విప్లవ గీతం. ఇలా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ డైలాగ్, దేవుడి గుళ్ళల్లో, రైల్వే స్టేషన్లో, రద్దీ ప్రదేశాల్లో దొంగ నాయాలున్నారని రాసి వాళ్ళ ఫోటోలు ఫ్లెక్సీలలో పెద్ద పెద్ద కటౌట్లు కడతారు. ఏ ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఒక పోలీస్ స్టేషన్లో, ఒక న్యాయ వ్యవస్థలో లంచగొండి నా కొడుకులు ఉన్నారని రాసి వాళ్ళ ఫోటోలకి ఫ్లెక్సీలు కట్టరా? వాళ్ళ నేమ్స్ నోటీస్ బోర్డులకు ఎక్కించరా? ఏ దొంగలు చేస్తే వ్యభిచారం, ఉద్యోగులు చేస్తే సంసారమా? ఇదెక్కడి న్యాయం అని చెప్పొచ్చు. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి డైలాగ్తో మీ ముందుకు రాబోతున్నా. నచ్చితే లైక్ చేయండి. Thank you.